క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సామాన్య పదిహేడవ ఆదివారాన్ని కొనియాడుతున్నాం. నేటి మొదటి పఠనము ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనము నుండి ముప్పై రెండవ వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు కొలొస్సీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పద్నాలుగవ వచనం వరకు. సువిశేషము లూకా సువార్త పదకొండవ అధ్యాయము మొదటి వచనము నుండి పదమూడవ వచనం వరకు. క్రైస్తవ జీవితంలో ప్రార్థన ఎంతో ముఖ్యమైనది. ప్రార్థన వలన దేవునితో మనకున్న సంబంధం మరింత సన్నిహితమై పటిష్టమై ఆయన నిజమైన బిడ్డలుగా అనుదినము మనము రూపొందగలము. ప్రియ సహోదరి సహోదరులారా, బిడ్డలు తల్లిదండ్రులపై ఆధారపడి జీవిస్తూ తమకు కావలసిన వాని కొరకై మనవి చేసుకున్నట్లే మనము కూడా ప్రార్థన ద్వారా దేవుని మన తండ్రిగా భావించి ఆయనపై నమ్మకముంచి మనకు అవసరమైన వారిని అర్థిస్తాం. అయితే ఎప్పుడూ మన సొంత అవసరాల కొరకే కాక ఇతరుల కొరకు కూడా దేవుని ప్రార్థించాలి. ప్రార్థనలో స్వార్థము పనికిరాదు. పొరుగువాని యెడల ప్రేమ, ఆదరణ ఎంతో అవసరమని మనకు తెలుసు. అట్లే పొరుగువాని కొరకై మనము ప్రార్థన చేయాలి. ఇతరుల అవసరాల కొరకై మనము దేవునికి చేసే ప్రార్థనను విజ్ఞాపన ప్రార్థన అంటారు. ఈ విజ్ఞాపన ప్రార్థన ఎంతో విలువైనది. ఇట్టి ప్రార్థనను గూర్చి ఈ దినము పరిశుద్ధ గ్రంథ పఠనాలు మనకు తెలియచేస్తున్నాయి. ఈనాటి మొదటి పఠనములో అబ్రహాము యావే ప్రభువుకు సొదొమ గొమొర్రా ప్రజల నిమిత్తము చేసిన మొరను ఆలకిస్తున్నాం. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం నుండి ముప్పై మూడో వచనం వరకు. సొదొమ గొమొర్రా ప్రజలు పాపములో పడి దేవునికి దూరమయ్యారు. వారి పాపము పండిపోయింది. యావే ఇక సహించలేక వారిని శిక్షించటానికి నిర్ణయించుకున్నారు. ఆ పట్టణాలను, ప్రజలను ఆయన నాశనం చేయ నిశ్చయించుకున్నాడు. అట్టి సందర్భములో అబ్రహాము ఆ ప్రజల నిమిత్తము తనకు ప్రత్యక్షమై ఉన్న యావేకు చేసిన ప్రార్థన ఏమనగా, ప్రభు, దుర్జనులతో పాటు సజ్జనులు సైతము నాశనము చేయుదువా? ఆ పట్టణములో సజ్జనులు యాభై మంది ఉన్నచో వారిని బట్టైనా ఆ నగరమును నాశనము చేయకుండా కాపాడుతావా? మంచివారిని చెడ్డవారిని కలిపి కట్టగా నాశనము చేయుట నీకు తగదు. సన్మార్గులను దుర్మార్గులను సమముగా శిక్షించుట నీకు తగునా? భూలోకములకెల్లా తీర్పరియగువాడు ధర్మమును ఆచరింపవలదా అని పలికాడు. అంతటా యావే ప్రభు, సొదొము నగరములో ఒక్క యాభై మంది మంచివారు ఉన్నచో వారిని బట్టి అందరను క్షమింతును అని చెప్పాడు. అప్పుడు అబ్రహాము, ప్రభు, నేను బూడిద పోగునే, మట్టి మనిషినే, అయినను తెగించి దేవరవారితో మాట్లాడుచున్నాను. ఐదుగురు తక్కువగా యాభై మంది మంచివారు ఉన్నా తాము ఏమి చేయుదురు? ఐదుగురు తక్కువగుటచే సమస్త నగరమును నాశనము చేయుదురా అని అడిగాడు. అందుకు దేవుడు, నలభై ఐదు మంది మంచివారున్నా నేను ఆ పట్టణమును నాశనము చేయును అని పలికాడు. అబ్రహాము తిరిగి, ఒకవేళ నలభై మంది మంచివారు మాత్రమే ఉన్నచో అన్నప్పుడు అందుకు దేవుడు, నలభై మంది ఉన్నను నేను నాశనము చేయను అని దేవుడు జవాబిచ్చాడు. అప్పుడు అబ్రహాము, ప్రభు, కోపపడకుము, ఇంకొక మనవి, ముప్పది మంది మాత్రమే మంచివారు ఉన్నచో అప్పుడు ఏమి చేయుదురు అని పలికాడు. ముప్పది మంది మాత్రమే ఉన్నచో నేను శిక్షించను అని దేవుడు పలికాడు. అంతట అబ్రహాము, ప్రభు, ఇంకను మాట్లాడటకు సాహసించున్నాను. ఒకవేళ నగరములో ఇరవై మంది మాత్రమే ఉన్నచో ఏమి యగును అని అడిగాడు. దానికి దేవుడు, ఇరవై మంది ఉన్నను నాశనము చేయను అని పలికాడు. తరువాత అబ్రహాము, ప్రభు, తాము కోపపడకున్నా ఇంకొకసారి మాత్రము మాట్లాడెదను. ఒకవేళ పదుగురు మంచివారు మాత్రమే ఉన్నచో ఏమి చేసెదరు అని ప్రశ్నించాడు. దానికి దేవుడు, పది మంది మంచివారున్నను చాలు, దానిని నాశనము చేయను అని సమాధానమిచ్చారు. అంతటా దేవుడు అబ్రహాముతో మాట్లాడట చాలించి వెళ్ళిపోయాడు. అబ్రహాము కూడా ఇంటికి తిరిగి వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి ఈ రెండు పట్టణాల ప్రజలకు మధ్యవర్తిగా నిలిచి అబ్రహాము ప్రార్థన చేశాడు. ఆ ప్రజల నిమిత్తము అబ్రహాము పదే పదే దేవుణ్ణి ప్రార్థించాడు. అతడు వారి నిమిత్తము దేవునికి ఎంతో మొరపెట్టుకున్నాడు.
దేవుని దయను పొందటానికి ఆ పట్టణములో కనీసం పది మంది మంచివారున్న అబ్రహాము చాలనుకున్నాడు. దేవునికి అబ్రహాముకు మధ్య జరిగిన సంభాషణలో మనము ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. దేవుడు ప్రజలను శిక్షించటానికి బదులుగా రక్షించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన దయామయుడు. ఆయన కోరేది ప్రజల రక్షణే గాని నాశనము కాదు. అందువలనే అబ్రహాము విజ్ఞాపన ప్రార్థన చేయ సాహసించాడు. అట్టి ప్రార్థనను దేవుడు ఆలకించటానికి ఎప్పుడూ సిద్ధముగా ఉన్నాడు. పూర్వవేదములో అనేక మంది దేవునికి ప్రజలకు మధ్యవర్తులుగా ప్రార్థన చేశారు. ఉదాహరణగా మోషే దేవునికి ఇజ్రాయేలీ ప్రజలకు మధ్యవర్తిగా నిలిచి ఎన్నోసార్లు ప్రజల అవసరాలకై ప్రార్థన చేశాడు. మోషే తన దేవుడైన యావేను బ్రతిమాలుకొని, ప్రభు, నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన ఈ ప్రజల మీద నీ కోపము చూపనేలా? నీ కోపాగ్ని నుండి మరలి నీవు నీ ప్రజలకు కీడు చేయకము. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము నుండి. ప్రజల నిమిత్తమై మోషే చేసిన ఇట్టి ప్రార్థనలు ఎన్నో ఉన్నాయి. యావే ప్రభు మోషే చేసిన ప్రార్థనను ఆలకించాడు. అలాగే సమూవేలు ప్రవక్త ప్రార్థన చేశాడు. ఇజ్రాయేలీ ప్రజలందరినీ మిస్సాకు పిలిపింపుడు, నేను మీ సమక్షమున యావేను ప్రార్థన చేతునని చెప్పగా వారు మిస్సాలో కూడి నీళ్లు చేది యావే సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యావే దృష్టికి మేము పాపాత్మని ఒప్పుకొనిరి. మన దేవుడైన యావే ఫిలిష్తీయుల చేతుల్లో నుండి మనలను రక్షించినట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలుతో మనవి చేసిరి. సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము ఐదవ వచనము నుండి. ఏలియా ప్రవక్త చనిపోయిన ఒక విధవరాలి కుమారుని గూర్చి ఇలా ప్రార్థించాడు. ప్రభు, నా దేవా, నన్ను చేర్చుకొనున్న ఈ విధవరాలి కుమారుని చంపునంతగా ఆమె మీదకి కీడు రాజేసితివా అని యావేకు మొరబెట్టి ఆ చిన్నవాని మీద మూడుసార్లు చూచి, నా దేవా, నా మొర ఆలకించి ఈ చిన్నవానికి జీవాన్ని ప్రసాదించు అని ప్రార్థింపగా దేవుడు తనకు జీవాన్ని ప్రసాదించాడు. రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు.
యెషయా ప్రవక్త గ్రంథములో బాధామయ సేవకుడు ప్రజలందరి పాపాల నిమిత్తము బాధల నుండి పరిహారం చెల్లిస్తాడు. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసెను. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. ఇచ్చట బాధామయ సేవకుడు దేవునికి పాపకోపములో ఉన్న ప్రజలకు మధ్యవర్తిగా నిలబడి వారి నిమిత్తము ఎన్నో బాధలను పొంది విజ్ఞాపన చేస్తూ ప్రాణాన్ని ధారపోశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు కూడా దేవునికి మానవులకు మధ్యవర్తి. మానవాళి నిమిత్తము ఆయన దేవునికి ప్రార్థన చేశాడు. మానవాళి పాప భారాన్ని తనపై వేసుకుని శ్రమల పాలై తన ప్రాణాన్ని బలిగా సమర్పించాడు అని క్రీస్తును గూర్చి హెబ్రీయులకు రాసిన లేఖ తెలియచేస్తుంది. హెబ్రీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. దేవుడు మనం చేసే ప్రార్థనలను ఆలకిస్తాడు. ఇతరుల మేలు కొరకై మనం చేసే మనవిని ఆయన అనుగ్రహించటానికి సిద్ధంగా ఉన్నాడని ఈ దినం సువార్త పఠనము తెలియచేస్తుంది. లూకా సువార్త పదకొండవ అధ్యాయము మొదటి వచనం నుండి పదమూడవ వచనం వరకు. ఈ విషయాన్ని బోధించటానికి యేసు ఒక ఉపమానాన్ని ఉపయోగించారు. ఒకనాడు ప్రొద్దుపోయిన తరువాత అర్ధరాత్రి వేళ ఒకడు ప్రయాణమైపోతూ తన మిత్రుని యొద్దకు వచ్చాడు. అకస్మాత్తుగా వచ్చిన అతిథికి భోజనం పెట్టడానికి ఆ మిత్రుని వద్ద ఏమీయూ లేదు. అతడు చేసేది ఏమీ లేక ఆ రాత్రి వేళ తన పొరుగువాని ఇంటికి వెళ్ళి తలుపు తట్టుచూ బయట నుండి తన పరిస్థితి తెలుపుతూ మూడు రొట్టెలు బదులు ఇవ్వమని అర్థించాడు. కుటుంబ సమేతముగా లోపల నిద్రపోవచ్చున్న ఆ పొరుగువాడు మొదట విసుక్కొని నిద్ర నుంచి లేవలేక పిల్లలకు నిద్రాభంగం కలుగుతుందని తానేమి ఇవ్వజాలను అని చెప్పాడు. అయితే వచ్చినవాడు పట్టు విడవక పదే పదే అర్థించగా ఆ పొరుగువాడు చివరకు లేచి అతని అవసరం తీర్చాడు. ఈ ఉపమానము ద్వారా యేసు బోధించినదేమనా, మీ తండ్రి అయిన దేవుడు కూడా మీరు కోరిన దానిని నిరాకరించడు. అందుకే అడుగుడు మీకు అనుగ్రహింపబడును, వెదుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తెరవబడును అని యేసు చెప్పారు.
దేవుడు మన తండ్రి, మనము ఆయన బిడ్డలము. విశ్వాసముతో నమ్మకముతో సరైన ప్రార్థనలు చేస్తే దేవుడు తప్పక అనుగ్రహిస్తాడు. క్రీస్తు మన మధ్యవర్తి. దేవుడు ఆయన చేసే ప్రార్థన అన్నిటినీ అంగీకరిస్తాడు. క్రీస్తునందు క్రీస్తు ద్వారా మనము మన అవసరాలకై దేవుణ్ణి ప్రార్థించాలి. మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించును. ఇంతవరకు మీరు నా పేరట ఏమీ అడగలేదు. అడుగుడు, మీ సంతోషము పరిపూర్ణమగినట్లు మీరు పొందెదరు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనము మరియు ఇరవై నాలుగు వచనము. అయితే స్వలాభముతో స్వార్థముతో మన సొంత అవసరాల కొరకు గాక ఇతరుల కొరకై మనం ప్రార్థించటం నేర్చుకోవాలి. స్వార్థం లేని ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు. మనము ఇతరుల కొరకు ప్రార్థిస్తే ఇతరులకు వచ్చే ఫలితము ఒక విధంగా మనకు కూడా లభిస్తుంది. క్రీస్తు మన కొరకు దేవుని ప్రార్థించినట్లే మనము ప్రార్థనలు చేయాలి. ఒకరి మేలు కోరి ప్రార్థిస్తే అతడు మంచివాడవుతాడు. దాని వలన మనకు కూడా ఫలితము లభిస్తుంది. దేవునికి మానవాళికి క్రీస్తు మధ్యవర్తి కనుక క్రైస్తవులంతా ఆయన శరీర అవయవాలుగా ఆయనలో చేర్చబడ్డారు. కనుక క్రీస్తునందు క్రీస్తు వలె క్రైస్తవ సంఘమంతా క్రైస్తవేతరుల కొరకు దేవుని ముందు మధ్యవర్తిగా నిలిచి ప్రార్థనలు చేయాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు పరిశుద్ధుడవు ప్రేమ కలిగిన ప్రభువా, దాగిన సర్వేశ్వర ప్రభువా, నేటి పట్టణాల ద్వారా మాకు ఒక గొప్ప సందేశాన్ని అందించినందులకు వందనాలు. ప్రభువా, మేము కూడా గొప్ప ప్రార్థనా పరులుగా ఎదగటానికి మాకు సహాయం దయచేయండి. అనేక సార్లు మేము మా సొంత అవసరాల కొరకే ప్రార్థన చేస్తున్నాం కానీ ఇతరుల యొక్క అవసరాల కొరకు ప్రార్థన చేయట్లేదు. ప్రభువా, మేము మా అవసరాల కొరకే కాకుండా మా చుట్టూ ఉన్న వారి యొక్క అవసరాల కొరకు కూడా నిన్ను ప్రార్థించే గొప్ప మనస్సును, విశ్వాసాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాం. ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ శాంతితో, కాంతితో, సమాధానంతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.